హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. A season అయినా ఈ ఫ్రూట్ కస్టర్డ్ తిన్నా చాలా చల్లగా, టేస్టీగా, హెల్తీగా ఫీల్ అవుతారు. మనం పులుపు జాతికి సంబంధించిన ఫ్రూట్స్ తప్ప ఇంట్లో ఉన్న ఏ ఫ్రూట్ అయినా వేసి ఈ కస్టర్డ్ రెడీ చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దలకి ఇద్దరికీ నచ్చే సింపుల్ క్విక్ డెజర్ట్ ఇది. ఫ్రిడ్జ్లో కాస్త చల్లగా పెట్టి సర్వ్ చేస్తే రుచి ఇంకా బాగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో నేను లీటర్ పాలు వరకు తీసుకున్నాను. ఈ పాలు మరిగేలోపు మనం ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్ పాలు వేసుకొని 4 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. మీకు ఇంకా కస్టర్డ్ పౌడర్ ఎక్కువగా కావాలనుకుంటే ఒక స్పూన్ ఎక్స్ట్రాగా వేసుకొని ఇది ఉండలు లేకుండా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. పాలు చూడండి పొంగొచ్చాయి కదా. ఇలా పొంగొచ్చినప్పుడు గరిటతో కలుపుకుంటూ హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకున్నాను. మీరు తినే స్వీట్నెస్ని బట్టి షుగర్ యాడ్ చేసుకుంటూ ఇది 2-3 మినిట్స్ మనం ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా మరిగిన పాలల్లో మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇది అంతా మనం ఒక 2-3 మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి కాసేపటికి అనేది ఇది ఇలా దగ్గర పడడం అనేది మొదలవుతుంది. ఇలా చిక్కబడిన పాలు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఒక 4-5 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 5 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసిన పాలు మరికొంచెం చిక్కగా కనిపిస్తాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ రోజ్ సిరప్ యాడ్ చేసుకోండి. ఇది కొంచెం ఎక్కువైనా మనకి కలరు ఫ్లేవరు రెండూ మారిపోతాయి. మీరు రోజ్ సిరప్కు బదులుగా వెనీలా ఎసెన్స్ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో కొంచెం కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసుకొని ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. నేను బనానా, పోమగ్రనేట్, పపాయ, యాపిల్ ఈ 4 యాడ్ చేశాను. ఇవి మీరు కట్ చేసి కాసేపు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా చల్లగా ఉంటుంది. బనానా, యాపిల్ మాత్రం ఫ్రెష్గా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇవి బ్లాక్ అయిపోతాయి. ఇప్పుడు దీని మీద కొంచెం కస్టర్డ్ వేసుకొని కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాం. ఇప్పుడు దీని మీద మరో లేయర్ కస్టర్డ్ వేసి మరలా పాపాయ, దానిమ్మ ఇవన్నీ వేసుకొని మరొకసారి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. మనం ఇది ఇలా తీసుకోవడం వల్ల రిచ్ విటమిన్స్ ఉంటాయి, high in fibre, natural energy కూడా, ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. ఇది మనకి సమ్మర్లో అయితే బాగా చలవ చేస్తుంది. ఇది మనం పులప జాతికి సంబంధించిన ఫ్రూట్స్ తప్ప మిగిలిన అన్ని ఫ్రూట్స్ మన ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. ఈ కస్టర్డ్ ఫ్రూట్ ఏ సీజన్లో అయినా ట్రై చేయవచ్చు. మరి ఇంకెందుకు లేటు, మీరు ఈ సీజన్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఇంకా నా మరిన్ని వీడియోస్ కోసం ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.